కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఎంతో గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప నెలకొల్పిన ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం శుక్రవారం అట్టహాసంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. చిరు వ్యాపారుల రుణాలు అందించాలి, టౌన్ బ్యాంకు సేవలు పల్లెలకు కూడా విస్తరింపచేస్తాం.
విధేయతకు పట్టం కట్టారు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. కూటమిని గౌరవించి రాష్ట్రంలోని ఎమ్మిగనూరులో టౌన్ బ్యాంక్ పాలకవర్గంలో బీజేపీ, జనసేన నాయకులకు చోటు. ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ చైర్మన్గా ప్రతాప ఉరుకుందయ్య శెట్టి, వైస్ చైర్మన్గా బండా నరసప్ప, డైరెక్టర్లుగా మహబూబ్ బాషా, రవికుమార్, వాల్మీకరాజు, వెంకటేశ్వరరెడ్డి, నరసింహులు, నవీన్ కుమార్, షాలేం, వెంకటగిరి, దోమ భీమేష్లకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎంత గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప గారు నెలకొల్పిన టౌన్ బ్యాంకును అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు. ప్రభుత్వాలు మారినా కూడా ఎంతో పేరు పొందిన టౌన్ బ్యాంక్ ముందుకు పోతుందన్నారు. అనుభవం, యువతరం, సామాజిక కోణంలో నూతన టౌన్ బ్యాంక్ పాలకవర్గం ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. సమాజ కోణంలో పరిశీలించిన తర్వాతే పాలకవర్గం ఏర్పాటు చేసింది అని, రాష్ట్రంలోని కూటమి పాలనలో భాగంగా ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ పాలకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు అవకాశం కల్పించడం జరిగిందన్నారు. పార్టీ జెండా మోసిన వారికి పదవులు ఇచ్చాము తప్ప జెండా మోయమని ముసుగులో మోసం చేసిన వ్యక్తులకు పదవులు ఇవ్వలేదని వాళ్ళకి కడుపు మంటగా ఉంటుందన్నారు. Town bank vice chairman Narasappa గుమస్తా కాదు అని, స్థానిక 3వ వార్డులో పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారని గుర్తు చేశారు. కొందరు గిట్టని వారు అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఆ ప్రచారాలను పట్టించుకోవద్దన్నారు. సభ్యులకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రజలకు, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
నరసప్పను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ మరియు సహకార శాఖల వారి ఉత్తర్వుల మేరకు మన టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ వైస్ చైర్మన్గా నేడు బాధ్యతలు తీసుకుంటున్నాను. ఈ బాధ్యతలను నేను నిస్వార్థంగా, చట్టబద్ధంగా నిర్వహిస్తూ బ్యాంక్ సభ్యుల సంక్షేమానికి, బ్యాంక్ అభివృద్ధికి మనస వాచ కర్మణ సదా శ్రమిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సంక్షేమానికి, బ్యాంక్ అభివృద్ధికి మనసా వాచా కర్మణ సదా శ్రమిస్తానని.
నెలలో ప్రమాణ స్వీకారం చైర్మన్గా చేసినాను. అప్పుడు 15 కోట్ల 50 లక్షలు అడ్వాన్సులు ఉండేవి. 11 కోట్ల 39 లక్షలు మేము లోన్స్ అడ్వాన్స్ ఇచ్చినాము. అప్పుడు ఎన్పిఏ 20.81 ఉంది. మేము తీసుకునేటప్పుడు, మేము హ్యాండ్ ఓవర్ ఇచ్చేటప్పుడు 11.33. ఎన్పిఏ అంటే నాన్ ప్రాఫిటబుల్ క్యాపిటల్ అసెట్స్, అంటే అవి రాని బాకీలు ఉన్నట్ల అవి ఎక్కువ ఉంటే బ్యాంకు ఇబ్బందుల్లో ఉందని అర్థము. మరి ఇప్పుడు మాకు వాళ్ళు 29 కోట్లు అడ్వాన్స్ ఇచ్చినారు, 19 కోట్లు లోన్ ఇచ్చినారు, 14% NPA ఉంది, అందుకే కొంచెం పెంచినారు. కాబట్టి దీన్ని తగ్గించి చిన్న రైతులకి, చిన్న వ్యాపారస్తులకి మేము లోన్ ఇవ్వాలి. కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఒక్కరే వచ్చి నాకు 5 లక్షలు 10 లక్షలు అంటే ఈ బ్యాంకు స్థాపించింది చిన్న వ్యాపారస్తుల కోసమే. మాచాని సోమప్ప గారు స్థాపించింది ఎమ్మిగనూరులో ఉన్నటువంటి బీద వ్యాపారస్తులు, పండ్ల వ్యాపారస్తులు, పూల వ్యాపారస్తులు, మిగతా చిన్న వ్యాపారస్తులకి వాళ్ళకి సహాయం చేసి ఖచ్చితంగా వాళ్ళు మా బ్యాంకులో కంతులు కట్టేటట్లు చేసి బ్యాంకు అభివృద్ధి పరుస్తానని ఈ సభాముఖంగా మీకు నమస్కారాలు చేస్తున్నాను.
నా యజమాని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజాప్రేమికుడు శాసనసభ్యులు గౌరవ డాక్టర్ బివి జయ నాగశెట్టి సార్ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ కమిటీ సభ్యులకు, బ్యాంక్ సిబ్బందికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా అభివృద్ధి పథంలో నడిపించే విషయంలో MLA doctor BV Jaya Nageswara sir గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతున్న సంగతి మీ అందరికీ తెలిసింది. నందవరం మండలం నాగల్దిన్న గ్రామంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్ఏ రషీద్ గారు ఒక చిన్న టీ కొట్టు పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వచ్చినా చురుగ్గా పాల్గొనే వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో ఆయన నిజాయితీకి మెచ్చి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి సందర్భానుసారం ఎంపీపీని చేసిన ఘనత ఆ మహానుభావుడు బివి మోహన్ రెడ్డి. ఓ తెలుగుదేశం పార్టీ గుమాస్తాయిన నన్ను ఓ పేదవాడిని వైస్ చైర్మన్గా చేయడం వెనక ఎమ్మెల్యే గారి ఆలోచన విధానం అమోఘమని సభాముఖంగా తెలియజేస్తున్నా. అయితే ఈరోజు నా ఈ నియామక విషయంలో కూడా ఒకరిద్దరు కొన్ని చోట్ల బయట చెడ్డగా మాట్లాడుతున్న సంగతి తెలిసింది సార్. మరి వారు కూడా చెప్తున్నాను, అన్న ఈరోజు నాకు గుమాస్తాగా పదవి ఇచ్చారు ఎమ్మెల్యే గారు, మీరు ఆ విషయాన్ని మర్చిపోయి మీరు హేళనగా మాట్లాడడం పద్ధతి కాదు. మీరు రాజకీయంగా సంబంధం లేనటువంటి రోజుల్లో, రాజకీయం మీకు పరిచయం లేనటువంటి రోజుల్లో మీకు రాజకీయం పరిచయం చేసిన వ్యక్తులు మొదటి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు. వారు మీకు రాజకీయ ప్రోత్సాహం ఇవ్వడం వల్లే ఈరోజు మీరు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో తెల్ల బట్టలు వేసుకుని రాజకీయం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడాలా.
వాస్తవంగా అయితే ఎమ్మెల్యే గారు గుమాస్తాకి పదవి ఇచ్చి నాకు గౌరవించాలని చెప్పడం మీ అందరికీ గర్వంగా ఉండాలా. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా మన ఎమ్మెల్యే గారి గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఓ తెలుగుదేశం ఆఫీసులో కసుకొట్టే గుమాస్తాకి వైస్ చైర్మన్ ఇచ్చిన గొప్పగా చెప్పుకోవచ్చు. కాకపోతే మీరందరూ దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు. మా నాన్న పేరు మేమే చెప్పాలన్న గొప్పగా, మన ఎమ్మెల్యే గురించి మనమే గొప్పగా చెప్పాలా. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని బయట మాట్లాడితే బాగుంటుంది సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా కూడా మానేసింది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు శ్రద్ధ చూపాలా. ముఖ్యంగా చెప్పాలంటే మా చేనేత కార్మికులు గతంలో 5 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం మాకు షూరిటీ లోన్స్ ఇచ్చేవారు సార్. మా చేతిలో ఉన్నంత పని మా స్థాయి తగ్గట్టు అప్పట్లో 2,000 5,000 ఇచ్చారు 15 సంవత్సరాల క్రితం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. మా చేనేతలు ఎప్పుడు ఏ అవసరం అనుకుని మేము బ్యాంకులు పోయినా చేనేతలు అయిన సరికి వీళ్ళకి చేత కాదు డబ్బులు కట్టేకి, వీళ్ళకి ఇవ్వకూడదనే ఒక నిబంధన కూడా పెట్టు.